నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం సూర్యోస్మి నేను మీ విక్రమాదిత్య ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం భాస్కరాధీనం ఆదివారం మద్యం మాంసం మైదనం వద్దు ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు మీరు ఆచరించండి పది మందిని ఆచరింపచేయండి ఆచరించండి ఆరోగ్యవంతులుగా ఉండండి ఆచరించండి ఐశ్వర్యవంతులు కండి ఆచరించండి ఆనందంగా జీవించండి సూర్యోస్మి నమస్తే వెల్కమ్ ఛానల్ నేను ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్యోపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సూర్యోస్మి తల్లి సార్ ఇందాక మీరు ఒక ఎపిసోడ్ లో అన్నారు అర్ఘ్యం ఇవ్వటం ఎలా అని అడుగుతున్నారు అని చెప్పి వెంటనే నాకు వచ్చిన ఐడియా మీరు ప్రతిరోజు ఇస్తూ ఉన్నారు ప్రతిరోజు సంధ్యావందనం ఖచ్చితంగా చేస్తూ ఉంటారు కాబట్టి అర్ఘ్యం ఎలా ఇవ్వాలో ఒకసారి లైవ్ లో చేసి చూపిస్తారు చూపిద్దాం ప్రేక్షకులకి అంటే ప్రతినిత్యం నేను అంటే నేను సశాస్త్రీయంగా అరుణ యంత్రం మీదే అర్గ్యాన్ని ఇస్తూ దీపం పెట్టి చేస్తూ ఉంటాను అలా మంత్రాలు అవి రెగ్యులర్ గా మీరు వింటూ ఆ మంత్రాలు వింటూ కూడా మీరు చేసుకోవచ్చు మీరు ప్రతినిత్యం కూడా సూర్యోదయ సమయంలో దీన్ని ప్రజెంట్ చేసుకోవచ్చు తప్పకుండా మంత్రాలతో నేను ఎలా అయితే చేసుకున్నాను ఇది అందరూ చేయాలమ్మా అందరూ ఆచరించాలి సహజం చాలా మంది సంధ్యావందనం అనేది బ్రాహ్మణులకే కాదు జన్మ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సంధ్యావందనం బ్రాహ్మణులు కంపల్సరీ ఉపనయన సంస్కారం జరిగింది కాబట్టి వాళ్ళు చెయ్యకపోతే తప్పు చేస్తే మంచిది కానీ మనకి చెయ్యకపోయిన పెద్దగా దోషం ఉండదు కానీ చేస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది అద్భుతం సో అందరూ చెయ్యాలి ఆడ మగ అనే తేడా లేకుండా తల్లి యుగంలో సంధ్యావందనం చేసేవారు నేను విన్నాను చాగని గారు రామాయణం సంపూర్ణ రామాయణంలో వస్తుంది అంటే ఆ యుగ ధర్మం అది సో ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పి ఇప్పుడు చూపించేటటువంటి అర్ఘ్యం ఆడవాళ్ళు కూడా ఎలా ఇచ్చుకోవచ్చు మరి మేము కూడా కృతజ్ఞత చూపించాలి కదా స్వామికి అందరం చూపించాలి అంటే ఇక్కడ దేహాలు మాత్రమే వేరు ఆయన ఆత్మకారకుడు ఆత్మ ఒక్కటే పద్మిని వేరు అది ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్ విక్రమాదిత్య వేరు ఇది ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్ కానీ లోపల ఉన్నటువంటి ఆత్మకి స్త్రీ పురుష భేదాలు లేవు కాబట్టి అందరూ కృతజ్ఞత చూపించాలి చిన్న పిల్లల దగ్గర నుంచి నేర్పించండి తప్పకుండా మీరు నేర్పించండి మేము చూపిస్తాము నేర్చుకుంటాం మరి చూద్దామా చూడండి पतिदेवनमस्तुभ्यं प्रसीद मम भास्कर दिवाकर ओम शुक्लम भरदरम विष्णु सस्वरण चतुर्भुज प्रसन्न वनम ध्याय सर्वघ्नोपसंद क्रतुंड महाकाय कोटि सूर्य सम्रभा निर्विघ्न कुर मे देव सर्वकार्य सर्वदा जय गणेश महाराज की जय ओम घम घनपत ये नम ओं नमो लक्ष्मी घनपत ये नम ఓం అస్తం ప్రక్షాళ్య అపవిత్ర సర్వా సర్వాభస్తాంగతో పివా స్మరేత్ పుండరీ పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః యజుర్వేద సహితంగా సంధ్యావందనం ఎలా చేసుకోవాలో మనకి పుస్తక రూపంలో అందివ్వడం జరిగింది దీనిని అనుసరిస్తూ ప్రతినిత్యం కూడా సంధ్యావందన విధిని సూర్యుడు ప్రసరించేటువంటి ప్రాంతంలో తూర్పుకి అభిముఖంగా కూర్చుని నేను నిర్వర్తిస్తున్నటువంటి క క్రతువు ఇది మీ అందరికీ కూడా తెలియచేస్తాను అందులో మనందరికీ అర్థమయ్యే రీతిలోనే ఈ పుస్తకాన్ని మనకు అందివ్వడం జరిగింది సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష భగవానుడు మరొక్కసారి ఆయన రూపాన్ని ఇక్కడే ఉంచుకోవడం కూడా జరిగింది त्रैगुण्यं च महाशूरं ब्रह्मविष्णुमहेश्वरम् ॐ आचम्या केशवाय स्वाहा नारायणाय स्वाहा माधवाय स्वाहा गोविंदाय महाविष्णुवे महा मधुसूदनाय महाविक्रमाय महावामनाय महाश्रीधराय महा ऋषिकेशाय महापद्मनाभाय महादामोदराय महा शंकरसाय महावासुदेवाय महाप्रज्युमनाय महानुरुद्धाय महापुरुषोत्तमाय महाधोक्षाय महा नारसिंहाय महाच्युताय महाजनार्दनाय महा उपेन्द्राय महारियाय महाश्रीकृष्णाय महा श्रीकृष्णपर ब्रह्मे नमो नम उतिषंत बोधपैसाचहे भूमिवारकाशा विरोधन ब्रह्मकर्म सार्भे प्राणनायम्य ओं भूम भुव ओगुमसुव मो न्यन ओम तपह ओगुसच्य ओं तत्सुँ वर्गो देव श्रीमहही दिय यो न प्रचोदय तो ब्रह्म भूर्भुवस्वरोम मम उपात समस्त धुतक्षेदार्शपरमेश्वर मुद्द्य द्वारा श्री शोभन मुहूर्ते अद्यब्रम्हणराधे स्वेदरा कलपे वैश्वान वंधे अद्य प्रथम बाधे जम्भुद्वीपेतवर्षि भर्तकंडमेरदक्षिण दिग्भागे श्रीजल सेवायु दिग्भागे कृष्ण गोदावरी मध्य प्रदेश शोभनगृहे समस्त देवताब्राह्मणर्जन वर्तमान वर्तमन व्यवहारिक चांद्रमा श्री शोभकृतुनाम संवत्रे उत्तरायण श्रीशिर ऋतुमाघवासे भौमवासरे शुभनक्षत्रे सुभयोगे सुबकर्णे उंगन विशेषन विशिष्टायाँ सुपति శ్రీపాలగోత్ర విక్రమాదిత్య నామేష్ సహ ధైర్య వీర్య విజయ కుటుంబస్ క్షేమస్థైర్యైర్యవీర్య విజయవయాయు ఆరుగశ్వర్యాభ్యర్థం ఇష్టకామ్యాధ సిద్ధర్ధం సంకల్ప సిద్ధ్యర్థం శ్రీ ఉషా పద్మిచాయ స్జ్ఞసమేత సవిత్రు సూర్యనారాయణస్వామిదేవత ప్రీత్యర్థం స్వామి అనుగ్రహ సూర్యనారాయణస్వామిదేవత అనుగ్రహకృపాకటాక్ష సి్యర్థం ప్రాతకాళ సమయే సంధ్యాముపాసిసే సహజంగా ఆయన దైవం కానీ ఆ ప్రత్యక్ష దైవానికి ఇలా కూడా చేయొచ్చు అని చెప్పేసి అని వినడం జరిగింది అందుకనే ఆయనకి మళ్ళీ కృతజ్ఞతాపూర్వకంగా దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాను నేను అలాగే అందరూ ఒక చిన్న పళ్ళెం లాంటిది పెట్టుకుని సంధ్యావందనం చేసి అర్ఘ్యాన్ని అందులో విడిచిపెడతారు నాకెందుకో యంత్రం మీద స్వామి మూర్తిని ఉంచుకొని విధానం చేయాలనిపించింది అది స్వామివారి సంకల్పం అందుకని ఎలా ఆచరిస్తూ ఉంటాను ఆయనకి ప్రత్యక్ష దైవానికి దీపాన్ని వెలిగించి కృతజ్ఞతపూర్వకంగా ప్రత్యక్ష ప్రత్యక్ష జ్యోతిస్వరూపుడు ఆయన దీపం జ్యోతి పరబ్రహ్మ జ్యోతి జ్యోతిపరాయణ దీపం సాధితే సర్వం దీప నమోస్ దీపం గ్రాపయామి ఆయనకి తెల్లని పుష్పాలు ఇష్టం ఆయన శ్వేత పద్మాన్ని చేత ధరించారు శ్వేతపద్మరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం ఇప్పుడు ఇక మంత్రాలు మీకు సంధ్యావందనవిధులు ఆ ప్రోక్షణమంత్రాలుంటే ఓ విష్ణు విష్ణు విష్ణుర విష్ణు విష్ణు విష్ణుర్విష్ణువిష్ణుర్విష్ణు ఓం ఆపో భవ తాను ఊర్జే దదాన హేరణాయ చక్షసే యోహ శివ తమోరస తస్వాజేదేహన వుసతే రవ మాత్రస్మారంగ మామవహుశిక్షయాయ జిన్వత ఆపోజనయా తాచన सूर्यश् ममुष्य मनुपतिष्य मनुकृतेभ्य मन्यू पापेभ्यो रक्षा यदरात्र्यां पापमकाश मा मनसा वाचा हस्ताभ्यं भद्यादिष्ण रात्रिस्तबल पतु यद्गि दुरी मयि इदमह मृत योनो सूर्य ज्योतिम स्वाहा दधिक्रवर्णकारषं विष्णुरस्विन सुरभिन मुकार्दायुम शीताशत ओम आपो हिष्ठांाम भव तान ऊर्जे दधातन महेरणा चक्षसो वस्िव तमोरस तस्वाजे हन उसतेरव मतर तस्मागवा యశిక్షయ జిన్వత ఆపూజనయ తాజన హిరణ్యవర్ణ శుచయ పవకాజా కస్పు యా సింద్రు అగ్నిం యాగర్భం దగరే విరూపాస్తన అపసర్గం శ్యోనా ఏషాం రాజావర్ణో యాతి మధ్యే సచ్యాం రుతే అపపశ్య జ్ఞానాచపాలకాస్తాన అపసర్గం శ్యోనా ఏషా తేషాగుం దేవాది విక్రుణవంతి భక్ష్యం యా అంతరిక్షే బహుధా పృథ్వీం పైశోందంతి శుక్రస్థన అపసర్గం స్యోనాభవంతు ఏహసి వేనమాచక్షుస్ సా పశ్స్ తాపృతత్వం మే సర్వాగుమ్ అగ్నిగుం రప్క్షుషదో హువే వోమ బలముదూ నిదత్ ద్రుపదాదివ మున్యంతు ద్రుపదాది వేన్ముము స్నాతి మాలాదివః పూత పవిత్రే నీవాజ్యం అపశుంధన్తు మైనసా ఎడమ ముక్కులోంచి ముక్కులోంచి శ్వాసని ఆ జలంలోకి విడిచిపెట్టడం ద్వారా ఏదైతే మనం చేసినటువంటి పాతకాల ద్వారా ఉన్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో కూడా పరిహరింపబడతాయని చెప్పేసి అని ఈ సంధ్యావందన విధులు తెలియచేయడం ఆచమ్యా కేశవాయ్ స్వాహ నారాయణాయ్ స్వాహా మాధవాయ్ స్వాహ గోవిందాయన్మా విష్ణువేన్ మహ మధూదరాన్ మహా త్రివిక్రమయన్ మహవామనాయన్ మహ శ్రీధరాయన్మహ మహ ಪದ್ಮನಾಮನ್ ಮಹ ದಾಮೋದಾಯ ಸಂಕಶ್ಯಾನ್ ವಾಸುದೆಯಾಯವಾಯ ಬಜ್ಜುಮನಾಯ ನುರುದ ಪುರುಷೋತ್ತದಕ್ಷನ್ಹ ನಾರಸಿಂಹಾಯಯ ಚುತನ್ಮ ಜನಾರ್ಧನನ್ರಾಯ ಹರಿಯನ್ ಶ್ರೀಕೃಷ್ಣನ್ ಶ್ರೀಕೃಷ್ಣಪ್ರಮಣೆ ನಮೋನ್ ಪೂರ್ೋಕ್ತ ವಂಗವಿಶೇಷಣ ವಿಶಿಷ್ಟಾಂ ಸುಮತಿ ಶ್ರೀಪಾಲಗೋತ್ರೀಪೋತ್ರ ವಿಕ್ರಮಿತ್ಯನಾಮದೇಶ್ಯ ಸಹಕುಟುಂಬ కుటుంబ సక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ ఆరుగశ్వర్యాభుచిద్దం ఇష్టకామ్యార్థ సిద్ధం మన సంకల్ప సిద్ధిద్దంధం శ్రీ ఉషా పద్మనిచాయ సుజ్ఞ సమేత సవిత్రు సూర్యనారాయణ స్వామి దేవతాభిచ్చేద్దం సూర్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ కృపాకటాక్ష సిచిద్ధం ప్రాతకాల సమయే ముఖ్య కాలాతీత కాలాక్రమణ సకల దోష నివారణ ప్రవృత్యం ప్రాయ్చిత్ ప్రధానం కర్షే ఇక్కడ స్వామివారికి ఇష్టమైనటువంటి ఎర్ర ఆ జలంలో ఉదకాల్లో కలపడం జరుగుతోంది ఇది కుంటే కల్పొచ్చు లేకపోతే ఇబ్బంది ఏమీ లేదు మాములు చందనాని కూడా కల్పొచ్చు ఓం భూః ఓం భవః ఓం గుం సువః ఓం మహః ఓం జనః ఓం తవః ओगुम सच्चम ओम तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात् ओ मापो ज्योतिर समृतम ब्रह्म भूर्भुवः स्वः ॐ श्री उषा पद्मिनी चाय सुज्ञ समेत सवितृ सूर्य नारायण परब्रह्म दे नमो नमः इदं प्रायश्चित्तर्ग्यं समर्पयामि ओं ओम, ओम भुव ओ गुमसु ओम मह ओम जन ओं तप ओ गु सच्यम ओं तत्सुम भर्गोदेवस्त धीमह दियो योन प्रचोद ज्योतिरसोम मृतम ब्रह्मस्वरोम श्री उषापद्मीचाया सुज्ञास सूर्यनारायण्रम्हे नमो नम हिद प्राय समर्पयामी ओं ఓం భువ ఓ గుం ఓం మహ ఓం జన ఓం తప ఓ గుం సచ్యం ఓం తత్సవితుర్వ్యమర్గో దేవస్తమహే యోన ప్రచోదయాత్ ఓమాపూ జ్యోతిరమృతం బ్రహ్మ భూర్భువస్రోం శ్రీ ఉషా పద్నీఛాయసమేత సవితృసూర్యనారాయణ పరభ్రమణి నమో నమ ఇదం ప్రాయ్తర్ఘ్యం సమర్పయామి ओं भूम भुव ओ गुमसु ओम मो जन ओं तप ओ गु सच्यम ओं दत्सुर्वर्गोदेवस्त धीरेही दिय यो नचोदया तो मापो मृतम ब्रह्म भूर्भुवत्वरोम श्री उषा सुज्ञ समेत सुर सूर्य नारायण पर्रमण नमो नम इद प्राचितमी ओं भूम भुव ओ गुम सु ओं मो जन ओम तप ओगुम सच्यम ओम तत्सुव्यूँ वर्गो देशस्में दिव योन प्रचोदयात ओमा जोवत्सुवरोम श्री सूर्य नारायण परब्रह्मणे नमो नम इधिताघ्यम सामर्पयामी ओं भूर्भुवत्सोहत्सुवर्गो देशस्थीमहे दिवो योन प्रचोदयात प्रथमाघ्यम सर्पयामी ओं भूर्भुवत्सुह तत्सतुर्वरी वर्गो यो दिव प्रचोदयात् द्वितीयार्घ्यं समर्पयामि ओम ओं भूर्भुवत्सो धसर्गीीमृगो देशस्थरी महिदियों प्रचोदय तृतीयाघ्यम सामर्पयामी उद्यतमस्तम विद्यान्ब्राह्मण विद्या सकल भद्रम स्नुते आसावादीत्यो ब्रह्म्यपेद आसादी यो न धसुर्वर्गीीस्हदियोंचोदयाद संध्या तर्पयाम ఓం భూర్భువత్సోహ దత్స్రవిరింగం వర్గో దేవస్యీమహి దియో యోహ ప్రచోదయాత్ గాయత్రీం తర్పయామి ఓం భూర్భువత్సోహ దత్స్రవిరింగ్యం వర్గో దేవస్యీమహి దియో యోహ ప్రచోదయాత్ బ్రాహ్మీం తర్పయామి ఓం భూర్భువత్సోహ దత్స్రవిరింగం వర్గో దేవస్యీమహి దియో యోన ప్రచోదయాత్ నిమృజీం తర్పయామి ఇక్కడ ఉద్యంతమస్త మాదిత్య అన్న చోట చేతిలో దోషల్లో నీళ్లు ఉంచుకుని ప్రదక్షిణపూర్వకంగా తిరిగి ఆయనకి సమర్పించడు అలాగే ఇప్పుడు ఈ మంత్రాలు రావు ఇవన్నీ రావు కాబట్టి ఆడవాళ్ళు ఎలా చేయాలనుకుంటే ఒక చిన్న ఆసనాన్ని వేసుకుని ఒక రాగి పళ్ళాన్ని లేకపోతే ఒక ఇతర పళ్ళాన్ని ఎదురుకుండా ఉంచుకొని రాగి చెంబుతో నీటిని తీసుకొని సంకల్పానికి పంచపాత్ర సపరేట్గా తీసుకొని సంకల్పం చేసుకుని సంకల్పం తర్వాత అయిపోయిన తర్వాత రాగి పాత్రలో నీళ్లను తీసుకుని దోసిట్లో వేసుకుని ఓం శ్రీం హ్రీం గృహి సూర్య ఆదిత్య శ్రీం ఓం హ్రీం శ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీ అనే మంత్రాన్ని పఠిస్తూ స్వామివారికి సమర్పించవచ్చు లేదు గాయత్రి మంత్రం వస్తే గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించి ఆ జలాన్ని స్వామివారికి సమర్పించవచ్చు భక్తి శ్రద్ధలతో ఈ సంధ్యావందనాన్ని ఇలా చేసుకోవచ్చు అర్ఘ్యప్రధానం అయిపోయింది ఇక సంకల్పం చెప్పుకొని సూర్యుడే అంటే ప్రత్యక్ష దైవమే భగవానుడు గాయత్రీ మంత్రంతో ఆయన అనుష్ఠానించవచ్చు కాబట్టి సంకల్పం చెప్పుకొని గాయత్రి మంత్రాన్ని మనస్సులోనే మననం చేసుకుంటూ అలాగే ఆదిత్య హృదయాన్ని కూడా పారాయణం చేస్తాం సంకల్పంలో అనుష్ఠిత గాయత్రి మహామంత్రపూర్వక ఆదిత్య హృదయ పారాయణ పూర్వక మన మణిపద్మేహ మంత్రం ఏదైతే ఉందో బీజాక్షరపూర్వక మంత్ర జపం అని సంకల్పం చెప్పుకుని అంతా అయిపోయిన తర్వాత ఈ తత్ఫలం శ్రీ ఉషా పద్మిని ఛాయ సౌజ్ఞ సమేత సవిత్రు సూర్యనారాయణ స్వామి దేవత పాధార విందార్పణ వస్తు అని సంప్రపించడం ద్వారా సంధ్యావందన విధి పూర్తవుతుంది ఇది ప్రతినిత్యం బ్రాహ్మణులు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా త్రిసంధ్యలు కూడా సంధ్యావందనం ఆచరిస్తారు సంధ్య కాలాలలో మామూలు గృహస్థాశ్రమ ధర్మాల్లో ఉన్న మామూలు వాళ్ళందరూ కూడా చేయడం ద్వారా విశేషమైనటువంటి స్వామివారి కృపకు అనుగ్రహానికి పాత్రలు అవుతాం ఇందులో తెలిసి తెలియక నా మంత్రోచ్చారణలో ఏమైనా తప్పులు ఉంటే అందరూ కూడా సహజంగా నేను నేర్చుకుంటూ ఉన్నాను ఇంకా నేర్చుకోవాలి ఆ స్వామి అనుగ్రహం ద్వారా తప్పులు రాకుండా ఆయన చూసుకుంటాడన్న నమ్మకంతో చేస్తున్నాను ఎవరు భయపడద్దు చేస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నామో అది తప్ప రైట అనేది కూడా అర్థమవుతుంది ఆయన జ్ఞానప్రదాత కాబట్టి ఆ జ్ఞానంతో అందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగుంటాం సంధ్యావందనం చేయడం అనేది భారతీయ భారతదేశంలో కాంతితో ప్రయాణించే వాళ్ళలో సూర్యుడిని అనుసరించే వాళ్ళలో కంపల్సరీ చేయాల్సినటువంటి విధి ఇది కృతజ్ఞత కృతజ్ఞతను చూపిద్దాం సంధ్యావందనం ఆచరిద్దాం కృతజ్ఞులుగా అవ్వకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిద్దాం सूर्योस्मि महापापहरं देवं तम सूर्यं प्रणमाम्यहं ब्रह्मितं तेजः पुञ्जम च वायुराकाशमेव च प्रभुत्वं सर्वलोकानां तम सूर्यं प्रणमाम्यहं बन्धूकपुष्पसंकाशं అజాయోకత్రయ పవనాయ భూతత్మనే గోపతయ వృషాయ సూర్యాయ సర్గప్రళయాలయాయ నమో మహాకారుణే గోత్తమాయ విభస్వతి జ్ఞానమృదంతరాత్మని జగద్దిదైషిణే స్వయంభువే దీప్తసక్షుషే సురోతమాయమితజసే నమ నమ సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితి నా त्रयीमयाय त्रिगुणात्मधारिणे विरिञ्चि नारायणशङ्करात्मने नमः ॐ मित्ररविसूर्यभानुकरैं हरों हरः मणिपद्माय नमः ॐ हरां हरिं ह्रौं हरैं हरों हरः मणिपद्माय नमः ॐ हरां हरिं हृं हरें हरौं हरमणिपद्माय नमः